నిలదీరండి. ఆయన ఎందుకు నిలదీస్తారు? ఎందుకంటే ఆయన వెళ్ళింది ప్రధానమంత్రి గారి కాళ్ళు పట్టుకోవడానికి వెళ్ళాడు. ఆయన వెళ్ళింది ప్రధానమంత్రి కాళ్ళు పట్టుకోవడానికి వెళ్ళారు. నిలదీసే మనిషి కాదు. నిలదీశాడు అనుకోండి, ఇప్పుడు నిమిషాల మీద ఆయన సీఎం పోస్ట్ పోయిద్ది. ఆ విషయం ఆయనకి తెలుసు. నిలదీయడు. అసలు ఆయన మాట మీద నిలబడే మనిషే కాదు. మాట మీద నిలబడే మనిషి అయితే ప్రత్యేక హోదా కోసం పోటీ చేస్తాను, ప్రతిపక్ష నేతగా ఉన్నాను, అదే నేను అధికారంలోకి వస్తే నా సత్తా ఏంటో చూపిస్తాను, ప్రత్యేక హోదా వచ్చిద్ది, ప్రత్యేక హోదా తీసుకొస్తానన్న మనిషి ఇప్పుడు అసలు ప్రత్యేక హోదా గురించి మర్చిపోయాడు. అమరావతిని ఆయన తరలించాలనుకుంటున్నాడండి. అమరావతిని తరలించాలనుకుంటున్నాడు. ప్రత్యేక హోదా గురించి మర్చిపోయాడు. ప్రత్యేక హోదా గురించి మర్చిపోయి ఇప్పుడు ప్రధానమంత్రి గారి దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకుంటున్నాడండి. పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు మాట్లాడినా, రోజా గారు మాట్లాడినా, ఇంకొకళ్ళు మాట్లాడినా ఆయన మూ వాళ్ళు పెట్టుకున్న బిల్లులు అన్నీ ఓకే అయినాయి, మూడు రాజధానులు ఎట్టి పరిస్థితుల్లో జరుగుతుంది అన్నా కానీ ఆశ్చర్యం లేదండి. ఎందుకంటే ప్రతిపక్ష నేతగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అమరావతి రాజధాని విజయవాడ నుంచి కొనసాగటం ఓకే అని ముప్పై మూ ముప్పై వేల ఎకరాల పైన తీసుకోవాలి, ముప్పై వేల ఎకరాల పైన అవసరమవుతాయి అని, ఎందుకంటే పదమూడు జిల్లాలుగా విడిపోయింది మన చిన్న రాష్ట్రం అని అంత బాధపడి ఇప్పుడు అధికారంలోకి వచ్చాక మూడు ముక్కలు ఆట ఆడుతున్న ముఖ్యమంత్రి గారే ఆడుతుంటే ఆ బిల్లులు సెలెక్ట్ అవటంలో గొప్పే ఉంది. ఇంకా కియా ఇంకా చాలా మో చాలా అండి. ఇప్పుడు కియా మోటార్స్ ఉంది, వెళ్ళిపోయింది. ఆ కియా మోటార్స్ వెళ్ళిపోవడం ఏంటండి? అన్నీ వెళ్ళిపోతాయి, అన్నీ తరలిపోతాయి. ఎందుకంటే ముఖ్యమంత్రి గారే అమరావతిని తరలిస్తామన్నప్పుడు కియా మోటార్స్ తరలిపోవడంలో ఆశ్చర్యం ఏముంది? పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు, రోజా గారు, ఇంకొకరు ఇంకొకరు చెప్పడంలో ఆశ్చర్యం ఉందండి. ఏది ఏమైనా ఇప్పుడు వాళ్ళు సంబరపడవచ్చు, ఏమని మేము పెట్టిన ప్రతి బిల్లు వెనక్కి వచ్చేసింది, మాకు అంగీకారంగా వచ్చిందని సంతోషపడవచ్చు అండి. ఎందుకంటే వీళ్ళు రైతుల్ని దృష్టిలో తీసుకోవట్లేదు, భగవంతుని దృష్టిలో తీసుకోవట్లేదు. ముప్పై మూడు వేల ఎకరాలు ఐదు కోట్ల ఆంధ్రులకు ఇస్తే మమ్మల్ని రోడ్లు ఎక్కిచ్చారు. ఎవరి ఎవరికి ఎవరి గురించి కూడా వాళ్ళు ఆలోచించట్లేదు.